హాయ్ అండి, ఈరోజు మనం చూస్తున్నటువంటిది పామాయిల్ మొక్కలు వేసినటువంటి చేను అండి. ఈ చేను వచ్చేసరికి కంప్లీట్గా 3 ఎకరాలు అనమాట. ఈ 3 ఎకరాలు కూడాను ఈ విధంగా పామాయిల్ మొక్కలు అయితే వేసారండి. సుమారుగా 5-6 నెలల వయసు అనమాట పామాయిల్ మొక్కలకి, రీసెంట్గానే వేసారండి. ఇది వచ్చేసరికి అంతకుముందు మామిడి తోటగా ఉండేది, దాన్ని వాళ్ళు తీసేసి వరి మొదలుగా కట్టేసి ఒక 2 years వరి పండించారండి. ఇప్పుడు ఆ వరి కూడా తీసేసి పామాయిల్ మొక్కలు అయితే వేసేసారనమాట. ఈ బిట్ వచ్చేసరికి కంప్లీట్గా 3 ఎకరాలు. దీంట్లో వచ్చేసరికి ఒక బోర్ అయితే ఉందండి, 2 అంగుళాల బోర్ అనమాట. అంతర్పంట కింద దీంట్లో నువ్వులైతే చల్లారు. కంప్లీట్గా రెడ్ సాయిల్ అండి. సాయిల్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ విసన్నపేట అండి. విసన్నపేట నుంచి సుమారుగా మనకు ఒక 10 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది, 10 నుంచి 12 కిలోమీటర్లు. తార్ రోడ్ నుంచి సుమారుగా ఒక 150-200 మీటర్లు ఈ విధంగా మట్టి రోడ్ అయితే ఉంటుందండి. ఎనీ టైం కార్ అయితే లోపలికి వచ్చేస్తుంది. ఈ కనిపించే వరి చేను వచ్చేసరికి వేరే వాళ్ళదండి. ఇది ఒక సుమారుగా 1 ఎకరం ఉంటుంది. ఇది మన కాంపౌండ్లో ఉంటుందన్నమాట. ఇది కూడా ఇస్తామని చెప్పేసి అంటున్నారు. ఇది కూడా ఇస్తే 4 ఎకరాలు అయిపోతుంది ఒకే చోట. ఊరికి కొద్ది దూరంలో 200 మీటర్ల దూరంలోనే ఈ బిట్ అయితే ఉంటుంది. ఆ ఊరి వరకు సీసీ రోడ్డు ఉంటుందండి. అక్కడ నుంచి జస్ట్ ఒక 200 మీటర్స్ మాత్రమే మనకు మట్టి రోడ్డు ఉంటుంది. అది కూడా కార్ ఎనీ టైం వెళ్ళిపోతుంది. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ విసన్నపేట అండి. విసన్నపేట నుంచి సుమారుగా ఒక 10 నుంచి 12 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. కంప్లీట్గా రెడ్ సాయిల్, నేల అయితే చాలా బాగుంటుంది. పామాయిల్కి వెరీ సూటబుల్ అండి. మొత్తం 4 పలకలు సమానంగా ఉంటుంది. కొద్ది భాగం మాత్రం ఎల్ షేప్ లాగా కొద్దిగా పెరుగుతుందండి. చుట్టూ ఫెన్సింగ్ అయితే ఉంది. చుట్టూ టేకు మొక్కలు కూడా ఉన్నాయన్నమాట. వీళ్ళు చెప్తున్న కాస్ట్ వచ్చేసరికి ఎకరం 25 లక్షలు చెప్తున్నారండి. స్మాల్ నెగోషియేషన్ అయితే ఉంటుంది, కొద్ది గొప్ప మాట్లాడుకోవచ్చండి. చూడండి, అది కనిపించేటువంటిదే ఊరండి. అక్కడ నుంచి జస్ట్ ఎంత 100 నుంచి 150 మీటర్లు మాత్రమే లోపలికి మట్టి రోడ్డు ఉంటుంది. అది కూడా కార్ అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు చూస్తున్న నేల సేమ్ ఇలాంటి నేలే చేలో కూడా ఉంటుంది. కంప్లీట్గా రెడ్ సాయిల్ అనమాట. బిట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా నేల ఉంటుందండి బ్రహ్మాండంగా. ఇది చేలో చూపిస్తున్నాను నేను ఇప్పుడు ఫెన్సింగ్ లోపలికి వచ్చి. లోకల్గా ఉన్నటువంటి టౌన్కి సుమారుగా 2 నుంచి 3 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుందండి బిట్టు. తార్ రోడ్ నుంచి చాలా దగ్గర అండి, 200 మీటర్స్ మాత్రమే. కావాల్సిన వారు స్క్రీన్ పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరు. Udaya శ్రీ real estate అండి. మా నెంబర్ వచ్చేసరికి 6300370084 అనమాట. రోడ్ అయితే ఈ విధంగా కంఫర్ట్గా ఉంటుందండి. ఇది చేను, ఒక మామిడి చెట్టు కూడా ఉంటుంది. 2 అంగుళాల బోర్ ఉంది. ఎకరం 25 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చండి. కావాల్సిన వారు సంప్రదించగలరు.